అయ్య బాబోయ్, ఎండాకాలంలో చపాతీలా అనుకోకండి. ఈ చలువ చేసే చపాతీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. వెయిట్ లాస్ కానీ, డయాబెటిక్ కానీ, చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ప్రెగ్నెంట్ లేడీస్తో సహా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు ఈ బార్లీ రోటీ. దీనికోసం ముందుగా మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. మీరు పర్సన్స్ని బట్టి పిండి పెంచుకోవటం తగ్గించుకోవటం చూసుకోండి. ఇందులో ఆర్గానిక్ బార్లీ పిండి నేను అరకప్పు యాడ్ చేస్తున్నాను. ఇది బయట మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, స్విగ్గీ ఇన్స్టామార్ట్లో కూడా ఉంది అవైలబుల్గా. అలాగే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ముందు పిండి అంతా కలుపుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్న నీళ్లు కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఈ పిండిని మెత్తగా కలుపుకోవాలి. మనం ఏ రోటీ చేసేటప్పుడైనా పిండి కలుపుకునే విధానాన్ని బట్టే మనకి చపాతీ అయినా, రోటీ అయినా, పుల్కా అయినా మనకి మెత్తగా వస్తాయండి. అది దృష్టిలో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి చేతికి అంటుకోకుండా ముందు పిండి ముద్దనే బాగా కలుపుకోవాలి. మనమేమి దీన్ని గంటలు గంటల సేపు కలిపి చేయాల్సిన రోటీ ఏమీ కాదండి. జస్ట్ ఒక 5 నిమిషాల పాటు పిండిని ఇలా తడుతూ మర్దిస్తూ మనం కలుపుకుంటే చాలు. పిండి చాలా మెత్తగా ఉంటుంది. దీన్ని మనం నానపెట్టాల్సిన అవసరం కూడా లేదు. అప్పటికప్పుడు కలుపుకునే చేసేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. చాలా హెల్దీ. ఎండాకాలం కూడా చాలా చలువ చేస్తుంది. మనం బార్లీ యాడ్ చేసాం కదా, బార్లీ తినటం వల్ల ఎన్నో యూజెస్ ఉన్నాయి మన హెల్త్కి. తప్పకుండా మీరు ఈ రోటీని మీ మెనూలో యాడ్ చేసుకోండి. వెయిట్ లాస్ కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. ముందు పెనం పెట్టుకొని పెనం మనం సిమ్లో పెట్టుకుంటే ప్రీహీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం ఉండలు చేసుకున్న పిండి ముద్దని ఇలా పొడి పిండి అద్దుకుంటూ చక్కగా మీరు రొట్టెలు సాదుకోండి. దీన్ని మనం ఎనీ కర్రీతో హ్యాపీగా తినొచ్చు. ఎండాకాలం కాబట్టి అలా కర్డ్తో అయినా సరే దీన్ని తినేసేయచ్చు. చాలా బాగుంటుంది. ఇది చాలా లైట్గా కూడా ఉంటుంది. చపాతీ తింటే మనకి డైజెషన్ ప్రాబ్లం అనుకుంటారు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనుకుంటారు. ఇది చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. చూసారు కదా, ఇలా పెనం మీద వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే రోటీని ఇలా తడుతూ రెండు వైపులా కూడా కాల్చుకోండి. ఈ రోటీ బాగా పొంగుతుంది కూడా. పొరలు పొరలుగా 3 వేళ్లతో తుంచేలాగా వచ్చేస్తుంది ఈ రోటీ. నేను దీని మీద ఆయిల్ ఏమీ వేయలేదు కాబట్టి మీరు కావాలంటే యాడ్ చేసుకోండి. చూసారుగా ఎలా వచ్చేసిందో రోటీ మనకి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి. Thank you.